మీరు మహాజ్ఞానులు. దయచేసి సూక్ష్మధర్మమును తెలియజేయగలరని మా ప్రార్థన.
అలాగే మునివర్య, సత్యము చెప్పుట ధర్మమగును. ప్రాణాలు రక్షించుటకై చెప్పిన అసత్యము సత్యమగును. ఇతరులను బాధ కలిగించుట చెప్పిన సత్యం అసత్యమగును. వివాహకాలమందు చెప్పిన అసత్యము సత్యమగును.
మీ యొక్క ధర్మజ్ఞానానికి తల వంచి నమస్కరిస్తున్నాను.
మునివర్య, ఇందులో నాదేమీ విశేషంబు లేవు. మీలాంటి మహాత్ముల సేవా ఫలితమే ఇది. క్రోధము మోహాన్ని అణిచినప్పుడే బ్రాహ్మణుడివై పుట్టినందువలన గొప్పతనముంటుంది. బ్రాహ్మణుడు లోకానికే జ్ఞానాన్ని ప్రసాదించే గురువు అవుతాడు. అందులో పరమధర్మముంది. దానిని మీకు చూపించెదను. నాతో రండి మునివర్య.
అలాగే మహాత్మా.
ఓం నమో నారాయణాయ. మీరు క్షేమమేనా?
నాయనా, ధర్మవేదులు లాంటి కుమారుడు ఉండగా మాకు లోపమేమి నాయనా?
ధర్మవేదుడు లాంటి కుమారుడు మాకు కలిగినందుకు మా జన్మ ధన్యమైంది నాయన.
శుభం శుభం.
ఓం నమో నారాయణాయ.
పుణ్యదంపతులు, కారణ జన్ముడైన మీ కుమారుడు కర్మయోగి. ఇలాంటి కుమారుడు కలగడం మీ జన్మ ధన్యమైంది.
నిజమా? మేమంత అదృష్టవంతులమా స్వామి? ఇది విన్నారా? విన్నారా స్వామి?
విన్నాను దేవి. మనం చాలా అదృష్టవంతులం. మన కళ్ళు లేకపోయినా మనల్ని కంటికి రెప్పలా కాపాడుతున్నాడు, సేవ చేస్తున్నాడు దేవి. ఇంతటి భాగ్యం ఎవరికి దొరుకుతుంది? మనం ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో.
ఓం నమో నారాయణాయ. నా తల్లిదండ్రులలో సమస్త దేవతలను, సప్తమునులను, మహర్షులను, సర్వతీర్థములు చూశాను. నాకు జన్మనిచ్చిన దేవతలకు పాదసేవ చేయడమే మహాతపస్సుగా భావిస్తాను. వారి పాదాల్లోనే నాకు జ్ఞానజ్యోతి లభించింది. నాకు సకల వేద వ్రతాలన్నీయు నా తల్లిదండ్రులే.
తల్లిదండ్రులంటే ఇంత అర్థముందా?
అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ అని దేవతలతో పోలుస్తారు. వాళ్ళు సంతానాన్ని పొందడానికి ధ్యానము, వ్రతము, తపస్సు, ఉపవాసాలు ఆచరిస్తారు. వేలాది దేవతలకు వాళ్ళు విన్నపించుకుంటారు. నవమాసాలకు పుట్టిన బిడ్డను చూసి ఆనందంతో ఉప్పొంగిపోతారు. ఆ బిడ్డ క్షేమం కోసం సర్వం త్యాగం చేస్తారు. శిక్షణా దీక్షతో సంస్కారాన్ని నేర్పుతారు. సంతానం ప్రయోజకులకు కావాలని తపన పడతారు. అందుకే దుఃఖాన్ని కష్టాన్ని కూడా సహిస్తారు. ఇలాంటి తల్లిదండ్రుల రుణాన్ని ఎవ్వరూ తీర్చుకోలేరు.
మహాత్మా, నాలోని అజ్ఞానాన్ని తొలగించి మూర్ఖత్వాన్ని దూరం చేశారు. మాతృపితృల భక్తి గురించి నేను ఇంత గంభీరంగా ఆలోచించలేదు. మీరు మహాజ్ఞానులు.
మునివర్య, నేను అల్పజ్ఞానిని. నాకు తెలిసింది చెప్పాను. ఇది ధర్మబోధకుల ద్వారా తెలిసిన విషయం. ఇది ధర్మం యొక్క రహస్యం. మునివర్య, మీ తల్లిదండ్రులను చూడండి.
దేవి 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 దేవి, అమ్మా
స్వామి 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 స్వామి, పెద్దగా అయిపోయింది స్వామి, రక్తం కారుతుంది స్వామి.
నారాయణ. ఈ గాయానికే ఏడుస్తావేమి దేవి? గుండెకు తగిలిన గాయం కంటే పెద్దదా?
నిజమే, రక్తం వచ్చినా చావు వచ్చినా మనం ఏం చేయగలం స్వామి?
ఆ దేవుడు చిన్న చిన్న గాయాలు ఇవ్వడం కంటే ఒక్కసారిగా చావు ఇస్తే బాగుండేది దేవి.
అలా అనకండి స్వామి.
నారాయణ.
ఉన్న ఒక్క కుమారుడు మన నుండి దూరమైన బాధ కన్నా ఈ గాయం ఎంత స్వామి. చచ్చిపోదాం స్వామి.
హే భగవంతుడా, మా కుమారుడు ఎక్కడ ఉన్నా క్షేమంగా ఉంచు తండ్రి.
తప్పక ఉంచుతాడు స్వామి.
చూశారా మునివర్య, తల్లిదండ్రులు ఎప్పుడూ పిల్లల క్షేమమే కోరుతారు. వారికి సేవలు చేయము, భక్తి మార్గం కావించము. మీ ధ్యేయం సంపూర్ణమగును.
మహాత్మా, నన్ను మన్నించండి. నా కర్తవ్యాన్ని తెలియజేశారు. యజ్ఞయాగాలు గావించిన, ఎన్ని తపస్సులు చేసినా, వేదాలు పఠించిన, జన్మనిచ్చిన వాళ్ళ ముందు సరితూగవు. తల్లిదండ్రుల సేవ సాక్షాత్ శివపార్వతుల సేవ అని తెలియజేసి నాలోని జ్ఞానజ్యోతిని వెలిగించి నా కళ్ళు తెరిపించారు. నాలోని గర్వాన్ని కోపాన్ని అణచివేశారు స్వామి. తల్లిదండ్రుల సేవని దూరం చేసుకున్న మహాపాపిష్టిని నేను, మహాపాపిష్టిని. నాకు సెలవివ్వండి స్వామి.
శుభమస్తు మునివర్య. జై శ్రీమన్నారాయణ.
For more updates, like, comment, subscribe to our channel. Hey darlings, గంటని click చేయడం మర్చిపోకండి.